నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లిలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. వేకువజామునే భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. సాయంత్రం పల్లకి మీద స్వామివారు అమ్మవారిని పురవీధులలో ఊరేగింపు జరిపారు. అనంతరం రాత్రి తొమ్మిది గంటలకు ఆలయం వద్ద జ్వాలాతోరణం నిర్వహించారు. కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా కన్యకా పరమేశ్వరి దేవాలయం, మాచవరం శివాలయం, బచ్చుపేట శివాలయం, కొజ్జిలిపేట శివాలయం, రామలింగేశ్వర స్వామి ఆలయం తదితర దేవాలయాలకు భక్తులు తెల్లవారుజామున విచ్చేసి స్వామివారికి అభిషేకములు, అర్చన కార్యక్రమం చేపట్టారు. భక్తులు దీపాలు వెలిగించారు. పౌర్ణమి సందర్భంగా రాత్రి ఆలయంలో జ్వాలా తోరణం కార్యక్రమం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. నిన్నటి జగన్ కృష్ణా జిల్లా పర్యటన అట్టర్ ఫ్లాప్ అయిందని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆయన పర్యటనలో ఎక్కడా రైతులు కనిపించలేదని చెప్పారు. పౌర్ణమి సందర్భంగా భక్తుల సముద్ర స్నానాల ఏర్పాట్లను పరిశీలించిన అనంతరం are and B guest హౌస్లో మంత్రి మీడియా సమావేశం నిర్వహించారు. జగన్ పర్యటిస్తున్న ప్రాంతాల్లో రైతులు లేక పక్క గ్రామాల నుంచి తెప్పించుకుని పబ్లిసిటీ స్టంట్లు చేశారని విమర్శించారు. పొలం గట్లపై ఫోటోలకు స్టిల్స్ ఇచ్చారన్నారు.
తుపాను తీరం దాటిన తొమ్మిది రోజుల తర్వాత పరామర్శ పేరుతో రాజకీయ డ్రామా సృష్టించారనన్నారు. జగన్ మాట్లాడిన మాటల్లో ఒక్క నిజం కూడా లేదని, కేవలం ప్రభుత్వంపై బురద జల్లేందుకే ప్రయత్నించారని అన్నారు. పెడన నియోజకవర్గం గూడూరు మండలంలో జగన్ దిగిన పొలాల్లో ఎక్కడా వర్షపు నీరు నిలిచి లేదు. పంట కాలువలను బాగు చేయడం వల్లే పంట పొలాల్లో నిలిచిన నీరు ఎప్పటికప్పుడు కాలువల గుండా వెళ్లిపోయింది. ఫలితంగా రైతులు చాలా వరకు నష్టపోకుండా చూడగలిగామన్నారు. నిన్న సాయంత్రం వరకు కూడా వ్యవసాయ శాఖ అధికారులు పంట నష్టం జరిగిన వివరాలను సేకరిస్తూనే ఉన్నారని, వైకాపా ఐదేళ్ల పాలనలో కాలువల్లో చారడు మట్టి కూడా తీయలేదని, సీఎం చంద్రబాబుపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, లోకేష్పై విమర్శలు చేసే అర్హత జగన్కు లేదని ఘాటుగా విమర్శించారు. జగన్మోహన రెడ్డి చేసే తప్పుడు ప్రచారాలను నమ్మే స్థితిలో ప్రజలు లేరని, వారు తైలివైన వారైనందునే పదకొండుకి పరిమితం చేశారని, తుఫాను తీరం దాటిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో విద్యుత్తు లైన్లు మరమ్మతు చేసి విద్యుత్ సరఫరా చేయడం జరిగిందని, ఇప్పటికే నష్టపరిహార అంచనా కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం జరిగిందని, నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొనకళ్ల బుల్లయ్య, కూటమి ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా మంగినపూడి బీచ్లో సముద్ర స్నానాలు చేయడానికి భక్తులు పోటెత్తారు. సాగర సుప్రభాత హారతితో సముద్ర స్నానాలను మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. ప్రముఖ వేద పండితులు విష్ణుభొట్ల సూర్యనారాయణ శర్మ ఘనాపాటి ఆధ్వర్యంలో సముద్రునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం భక్తులతో కలిసి పవిత్ర సముద్ర స్నానం ఆచరించిన మంత్రి కొల్లు రవీంద్ర ఏర్పాట్లు ఎలా ఉన్నాయని భక్తులను అడిగి తెలుసుకున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రసాదాల వితరణ కౌంటర్లను మంత్రి ప్రారంభించారు. ఐసీడీఎస్ ఆధ్వర్యంలో చిన్న పిల్లలు తప్పిపోకుండా చేతికి ట్యాగ్లను దగ్గరుండి వేశారు. చిన్న పిల్లలకు పాలు పంపిణీని ప్రారంభించారు. దత్తరామేశ్వరంలోని నగరేశ్వర స్వామి వారి అభిషేకార్చనలో పాల్గొన్నారు. చిలకలపూడి నాంచారమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. సాగర హారతితో ఓ చక్కటి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టామన్నారు. దత్త రామేశ్వరంలో కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మహాశివునికి అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉసిరి చెట్ల కింద దీపాలు వెలిగించారు. ద్వాదశ బావుల్లో భక్తులు స్నానాలు చేశారు. పాండురంగ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. సముద్ర స్నానాలు చేసిన భక్తులు చిలకలపూడిలోని పాండురంగ స్వామిని దర్శించుకున్నారు.
రాబర్టుసన్ పేట రామలింగేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం విద్యార్థులకు నిర్వహించిన నీతి కథల పోటీలకు మంచి స్పందన లభించింది. వివిధ పాఠశాలలకు చెందిన డెబ్బై ఆరు మంది విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. విజేతలకు ఆలయ కమిటీ ప్రతినిధి దేశు సుబ్రహ్మణ్యం, కార్యనిర్వహణాధికారి సమ్మెట ఆంజనేయ స్వామి బహుమతులు అందజేశారు. పార్టీలో కష్టపడి పనిచేసే వారికి పదవులు వస్తాయనడానికి నిదర్శనమే పివి ఫణికుమార్కు రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్లో రాష్ట్ర డైరెక్టర్ పదవి దక్కడమని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. రాష్ట్ర డైరెక్టర్గా ఫణికుమార్ను నియమించిన ఉత్తర్వులను బుధవారం ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మంత్రి కొల్లు రవీంద్ర ఫణికుమార్కు అందజేశారు. మంత్రి కొల్లు రవీంద్ర, టీడీపీ రాష్ట్ర నాయకుడు కొనకళ్ల జగన్నాథరావు, బుల్లయ్య లను P V Phanikumar, market yard chairman Kunchenani, municipal మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జనసేన నాయకుడు గడ్డం రాజు, బ్రాహ్మణ సంఘ నాయకులు doctor Brindavanam Dhanvantari Acharya, market yard director Chodavarapu Lakshmi Prasuna, న్యాయవాది సర్వా లలితకుమారి, వేమూరి పవన్ కుమార్ శర్మ, లొల్ల కుటుంబ శాస్త్రి, తంగిరాల మిథున వ్యాస్, భవిష్య, కాళీపట్నపు రఘు, నిమ్మగడ్డ శ్రీధర్ తదితరులు గజమాలతో ఘనంగా సత్కరించి వేద పండితులు వేదమంత్రాలతో మంత్రి కొల్లు రవీంద్ర, కొనకళ్ల జగన్నాథరావులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ బ్రాహ్మణులకు చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. బ్రాహ్మణులలో చాలామంది ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అటువంటి నిరుపేద బ్రాహ్మణులకు బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఫణికుమార్ మాట్లాడుతూ తనకు ఈ పదవి ఇచ్చినందుకు మంత్రి Kollu Ravindra, M P Balashowry, R T C chairman Konakalla Narayanarao, party senior నాయకుడు Gorrepati Gopichand, D C M S chairman Bandi Ramakrishna, B J P incharge Sodisetti Balajirao తదితర కూటమి నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానము హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించే మన గుడి కార్యక్రమంలో భాగంగా మచిలీపట్నం కొజ్జిలిపేట శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత నాగేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక దీపోత్సవం కార్యక్రమం నిర్వహించారు. శ్రీవారి సేవకులు, కార్యక్రమ నిర్వాహకుడు T Prasad, junior assistant M Kalyan Sriram కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. సుమారు పదిహేను వందల మందితో దీపార్చన విశేషంగా జరిగింది.
అది పట్టుకో.
భక్తులకు తులసి మొక్కలు అందజేశారు.
కాళ్ళ గరిక పట్టుకోమని.
ఫోటో దిగుదాం ఫోన్ తెచ్చినప్పుడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.